అయిపోయిందండి. ఓకే, నేనైతే వేడి దాంట్లోనే వేస్తాను, చల్లగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలాగే వేసుకుంటాను. ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోవాలి, చాలా రోజులు ఉంటుంది. వాటర్ తగిలిననుకో ఒక 1 మంత్, ఒకవేళ వాటర్ తగిలినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకానే ఉంటుంది. నేనైతే ఒక 1 మంత్ కోసమే వేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేసుకున్నాను. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, అయిపోయింది.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి పచ్చి టమాటో పచ్చడి వేస్తున్నా. దానికి కావాల్సిన ఐటెం చూసిద్దామా. పచ్చి టమాటో, మేతి, మిర్చి, కారం, కల్లుప్పు, పసుపు, వెల్లుల్లి. దీంట్లో మేతి, జీలకర్ర, ఆవాలు మూడు మిక్స్ చేసి దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ టమాటో కట్ చేసుకుందాం. చెర్రీ టమాటోస్ ఒక టమాటాకి 2 పీసులు సరిపోతుంది. చిన్నగా ఉంటాయి కదా ఇవి, చాలా పుల్లగా ఉంటాయి. చింతపండు అవసరం లేదు ఇందులో. టమాటో హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇవి మా లాన్లో వచ్చినాయి, నేను వేసిన చెట్లు.
కట్ చేయడానికి అయితే చాలా టైం పడుతుంది బాబు.
ఫైనల్లీ అయిపోయాయి కట్ చేయడం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇప్పుడు మిర్చి కట్ చేద్దాం. ఫస్ట్ మిర్చి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఒక మిర్చికి 2 పీసులు సరిపోతాయండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి కదా.
మేతి కట్ చేసుకున్నాను. అన్నీ తీసేయద్దు, చిన్న చిన్న కట్ చేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. తొడిమలు కూడా వేసుకోవాలి. మరీ ముదిరినే ఉంటే వేసుకోకూడదు, లేతగా ఉంటాయి కదా అవి వేసుకోవచ్చు.
ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకుందాం. మరీ ఎక్కువ కాల్చకూడదు, మామూలుగా కాల్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే సరిపోతుంది. మరీ ఎక్కువ కాలుస్తే కొంచెం చేదు వస్తుంది. అదే కడాయిలో ఆయిల్ వేసుకుందాం. మిర్చి వేసుకుందాం. కొన్ని వెల్లుల్లిలు కూడా వేసుకుందాం. అయిపోయాయండి. పక్కన తీసి చల్లార్చుకుందాం. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో మనం మెంతి వేసుకుందాం. ఎందుకంటే ఇది టమాటా తర్వాత వేస్తే చేదు వస్తుంది మనకి. ఇలా ముందే ఇది మేతి వేసుకొని తర్వాత నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవసరం ఏం లేదు, మనము తాలింపు వేసినప్పుడు ఎక్కువ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో టమాటా ఇంకా మేతి ఫ్రై చేసుకోవాలి మంచిగా మెత్తగా ఉడికే వరకు. చాలా బాగా కొంచెం దగ్గరికి అయింది కదా, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇందులో కల్లుప్పు అండి, చూసి వేసుకోవాలి తగినంత.
పసుపు వేసుకుందాం కొంచెం. కలిపేసుకుందాం. ఇంకొడకాలి ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడే. చాలా పుల్లగా ఉంటుందండి టమాటో. సరే, మీకు ఎక్కడన్నా దొరికితే ట్రై చేయండి. మూత పెట్టుకుందాం. చూడండి, దగ్గరికి అయిపోయింది, ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇందాక మిక్సీ పట్టుకుందామన్నానే, ఇదే పచ్చిమిర్చి. నేనైతే మిక్సీ పట్టుకోవట్లేదు టమాటో, నాకు అది చాలా మెత్తగా అయిపోతుంది మిక్సీ పడితే, నాకు ఇష్టం ఉండదు. అందుకే నేను ఇలాగే ఇందులోనే ఇంకా దగ్గరికి అయ్యేలా ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే అది కూడా మంచిగా అయిపోతుంది. అంటే ఏం కనబడదు, తోలంతా ఉడికిపోతుంది బాగానే. మిర్చి వేసుకున్నాం కదా, ఇది కారం ఒక 2 స్పూన్లు వేసినాను. ఇంకోసేపు మూత పెట్టుకుందాం, ఇంక ఉడుకుతుంది కొంచెం. చూద్దాం. ఇంకా మంచిగా దగ్గరికి అయింది కదా. ఆవాలు, మెంతి, జీలకర్ర పొడి అన్నాను కదా, కొంచెం వేసుకుందాం ఇందులో.
స్మెల్ అయితే అదిరిపోతుందండి. వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకోండి ఆ పచ్చడితో పాటు. అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కన దింపేసి అదేంటి తాలింపు వేసుకుందాం. ఇంకా ఆయిల్ అయితే పెట్టుకున్నాను, హీట్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొన్ని మెంతులు వేసుకుందాం. పెసరపప్పు, శనగపప్పు తాలింపుకి, జీలకర్ర, ఆవాలు, పల్లి నూనె కాబట్టి పొంగు వస్తుంది. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు రెమ్మలు వేసుకున్నాను. ఇప్పుడు వేసిన పప్పులోని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి.
అయిపోయిందండి. పోపు వేసుకున్నా. నేనైతే వేడి దాంట్లోనే వేస్తాను, చల్లగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇలా ఇష్టం ఉంటుంది కాబట్టి ఇలాగే వేసుకుంటా. ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోవాలి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. వాటర్ తగిలిందనుకో ఒక 1 మంత్కే బూజు వచ్చేస్తుంది. ఒకవేళ వాటర్ తగిలినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకానే ఉంటుంది. నేనైతే ఒక 1 మంత్ కోసమని వేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుంది. వేడి వేడి అన్నంతో వేసుకున్నాను. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా అయిపోయింది. అంతే, అయిపోయింది పచ్చడి.